Good morning children. ఈరోజు మనము కాపు బిడ్డ పాఠాన్ని చెప్పుకోబోతున్నాం. ఈ పాఠాన్ని రాసిన కవి పేరు గంగుల సాయి రెడ్డి. చూడండి ఒకసారి పాఠం ఉద్దేశం చదువుతాను. ఏ ప్రాణికైనా బ్రతకడానికి ఆహారం అవసరం. ఆ అవసరాన్ని తీర్చేది వ్యవసాయం. వ్యవసాయం చేసేవారు రైతులు. కాబట్టి ప్రతి జీవి జీవించాలన్నా ఆహారం అవసరము. మళ్ళీ ఆహారం అవసరమవుతుంటే దాన్ని పండించేవాడు రైతు. మళ్ళీ ఆ రైతే లేకుంటే మనకు తినడానికి తిండి దొరకదు. జంతువులా మనం ఇక ఏదో అలమో తినవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ రైతు మనకు నిజమైన హీరో. పిల్లలు మనము సినిమా హీరోలను వాళ్ళని వీళ్ళను హీరోలుగా భావించుకొని ఇష్టపడుతుంటామే, కానీ నిజమైన హీరోలు వాళ్ళు కాదు. మన నిజమైన హీరోలు వ్యవసాయదారులు మరియు దేశాన్ని కన్నుల్లో ఒత్తులు వేసుకొని కాపాడుతూ ఉన్నారే ఎవరు? సైనికులే. వాళ్ళే ఇద్దరు, వ్యవసాయదారులు మరియు సైనికులే మనకు నిజమైన హీరోలు. కాబట్టి ఈ వ్యవసాయదారుడే లేకుంటే తినడానికి మనకు తిండి దొరకదు. కాబట్టి ఈ వ్యవసాయదారుణ్ణి గౌరవించాలి, ఈ వ్యవసాయాన్ని మనము కాపాడుకోవాలి. అదే ఆలోచనతో ఈ రచయిత మనకి ఈ పాఠాన్ని అందించడం జరుగుతున్నది. పిల్లలు, ఏడాదిలో మూడు కాలాల్లో ఎప్పటి పనులు అప్పుడే కాచుకొని ఉండి రైతులను తీరికగా ఉండనీయవు. ఏడాదిలో సంవత్సరంలో మూడు కాలాలు ఉంటాయి. ఒకటి వర్షాకాలం, రెండవది వానాకాలం, మూడవది శీతాకాలం అంటే చలికాలం. చిల్డ్రన్, ఈ మూడు కాలాల పాటు ఈ వ్యవసాయదారుడు ఎప్పుడు సుఖంగా ఉన్న సందర్భాలు లేవు. ఎందుకంటే పంట పండించాలి పండించాలి అనే ఆలోచనతోనే ఉంటాడు ఆ వ్యవసాయదారుడు. కాబట్టి వర్షాకాలమైనా, ఎండాకాలమైనా, శీతాకాలమైనా ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటాడు వ్యవసాయదారుడు. పిల్లలు, వాన పడుతుంది కదా నేను పొలంకి ఏమి వెళ్ళాలి అని నిరాసక్తతో నిరాశతో ఇంట్లో కూర్చునేవాడు కాదు. ఆ వర్షానికి తట్టుకుని ఏవైనా గొడుగు కానివ్వండి, ఇంకా ఏవైనా కప్పుకొని ఆ పొలానికి వెళ్ళి తమ పొలం యొక్క రక్షణ కానీ పొలంలో పని చేయడం కానీ జరుగుతూ ఉంటుంది పిల్లలు మన వ్యవసాయదారుడు. మరి ఎండ కొడుతుంది కదా ఏ ఏమి చేద్దాములే అనడు. బాగా చలి ఉంది కదా నేను పొలంకి ఏమి వెళ్ళాలిలే అని ఎప్పుడు ఆ ఆలోచననే రాదు వ్యవసాయదారునికి. కాబట్టి ఈయనను మనము నిజమైన హీరోగా భావించాలి పిల్లలు. ఆరు కాలాల పాటు కష్టించి పనిచేసిన హాయిగా బతకలేరు. దినదిన గండం, అమాయకత్వం, అహింసాతత్వం, రూపు కట్టిన రైతుల కడగండ్లను వివరించడం, శ్రామిక జీవనం పట్ల గౌరవాన్ని పెంపొందించడం ఈ పాఠం ఉద్దేశం. ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం కొన్ని చట్టాలు తీసుకొని వచ్చింది వ్యవసాయదారుల పైన. చిల్డ్రన్, మళ్ళీ ఆ వ్యవసాయ చట్టాలు తెచ్చిన కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాలను ఈ వ్యవసాయదారులు ఆమోదించడం లేదు. మనము ఒక బుట్ట, మక్క బుట్ట మన మామూలు వ్యవసాయదారులతో కొనుక్కుంటే ఐదు రూపాయలు లేదా పది రూపాయలే ఉంటుంది. అది వాడు తొందర తొందరగా పోనీలే అని ఐదు రూపాయలకి ఇస్తాడు ఆ వ్యవసాయదారుడు. కొద్దిగా ఓపిక గలవాడే ఎందుకులే అంటాను వెయిట్ చేద్దామంటే పది రూపాయలకు అమ్ముకొని వెళ్తాడు ఆ వ్యవసాయదారుడు. కానీ కార్పొరేటు వాళ్ళు ఉన్నారే, ఇప్పుడు రిలయన్స్ అంబానీ కానీ, ఈ ధీరుభాయ్ అంబానీ కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళే అని కాదు, బాగా డబ్బు ఉన్నవాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ దగ్గర ఐదు రూపాయలు తీసుకొని యాభై రూపాయలకు అమ్ముతాడు వాడు ఆ బుట్టని షాపులో పెట్టి. దాన్ని టూత్పాలింగ్ చేసేస్తాడు, ఏదో పేపర్ వేస్తాడు, ప్లాస్టిక్ చుడతాడు, ఏదో పెడతాడు, అక్కడ షోటు పూట అద్దంలో పెట్టేస్తాడు ఆ బుట్టని. ఐదు రూపాయలకు తీసుకున్నవాడు యాభై రూపాయలకు అమ్ముతున్నాడు అంటే వాడికి నలభై ఐదు రూపాయలు లాభం వస్తుంది. మరి ఈ వ్యవసాయదారుడు ఎండ అనక, వాన అనక, చలి అనక మూడు వందల అరవై రోజులు పొలములో కష్టపడితే వానికి వచ్చేది ఐదు రూపాయలు.
వీడు హాయిగా ఏసీలో కూర్చొని వాంతో మామూలు ఇట్లా వచ్చి ఇలా గద్దలా ఎగిరేసుకొని తీసుకొని వెళ్ళిపోతాడు వీడు. వెళ్ళి తమ షాపులో అద్దాలలో మంచి దానికి టూపాలు చేసి పేపర్ చుట్టేసి పెట్టేసే వరకు మనం యాభై రూపాయలు కాదు అరవై రూపాయలైనా తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ఆ షాప్లో. జస్ట్ ఎగ్జాంపుల్గా మన తాండూరులో మోర్ మోర్ సూపర్ మార్కెట్ కానివ్వండి, ఇంకా ఏవైనా కానివ్వండి, మీకు తెలిసిన షాపులు అంత రేటు పెట్టి మనము కొనుక్కొని తినడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ వ్యవసాయదారులు ఎంత లాస్ పోతున్నారో చూడండి, ఇక్కడ నలభై ఐదు రూపాయలు కదా. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఈ కార్పొరేట్ సంస్థలకే లాభం చేకూర్చేటట్లుగా ఆ చట్టాలు తీసుకొని రావడం జరిగింది అని ప్రస్తుతం మీరు టీవీలో కానీ న్యూస్ పేపర్లో కానీ ఇంకా ఇక్కడ ఫేస్బుక్ ఎక్కడెక్కడికైనా సమాచారం ఆ న్యూస్ మీరు వింటూ ఉండి ఉంటారు చిల్డ్రన్. ఆ చట్టాలను మొత్తం రద్దు చేయాలి, మాకు ఆ చట్టాలు అవసరం లేదు అని ఢిల్లీ దిగ్బంధనం చేయడం జరుగుతూ ఉన్నది మన వ్యవసాయదారులు పిల్లలు. కాబట్టి ఈ వ్యవసాయదారులు లేనిది మనం ఏమి లేము, మనకు తిండి దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఆ వ్యవసాయదారునికి లాభం చేకూర్చేటట్లుగా చట్టాలు తీసుకొని రావాలి కానీ ఆ వ్యవసాయదారుని అంతమొందించేటట్లుగా వ్యవసాయదారుడు కష్టించిన ఫలము దొరకకుండా ఆ చట్టాలు తీసుకొని రావడం అనేది ప్రభుత్వాలు చేయడం అది కరెక్ట్ కాదు. చిల్డ్రన్, ఒకసారి నేను కవి పరిచయం చదువుతాను చూడండి. ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి గంగుల సాయిరెడ్డి జనగామ జిల్లాలోని జీడికల్ల గ్రామం వీరి జన్మ స్థలం. సాయిరెడ్డి రచనల్లో కాపుబిడ్డ కావ్యంతో పాటు తెలుగు పలుకులకు వర్షయోగము, మద్యపాన నిరోధము అనేవి ముద్రితాలు. ఇంకా గణిత రహస్యము, ఆరోగ్య రహస్యం అనే అముద్రిత రచనలు కూడా ఉన్నాయి. శైలి సరళంగా సులభంగా గ్రహించగలిగినది. సహజ కవిగా పేరు పొందిన పోతన పట్ల ఆరాధనా భావం గల సాయిరెడ్డి ఆయనని ఆదర్శంగా తీసుకొని అటు హలంతో ఇటు కలంతో సమానంగా కృషి సాగించాడు మన ఈ గంగుల సాయి రెడ్డి. మనము లెసన్లోకి వెళ్తే చిల్డ్రన్ ప్రవేశిక ఉంటుంది, అదొకసారి చదువుతాను నేను. అంటే ప్రవేశిక అంటే ఆ పాఠంలో షార్ట్ కట్గా పొందుపరిచిన అంశాలు మనకు అందించడం జరుగుతూ ఉంటుంది. భారతదేశం పూర్వం నుండి వ్యవసాయ ప్రధాన దేశం.
గ్రామాలు పూర్వం కన్నా నేడు ఎంతో కొంత ఆధునికమైనవి. అయినా గ్రామాల్లో వ్యవసాయమే ప్రధాన వృత్తిగా కొనసాగుతున్నది. స్వయంగా హాలికుడే హాలికల బాధలను ఏ కరువు పెడితే స్వయంగా ఆ రైతే తమ యొక్క బాధలను తెలియపరుస్తుంటే వినేవాడెవరు? వాళ్ళ కష్టాలు తీర్చేవాడు ఎవడు? ఆ ఆర్ద్రత ఎంతటి వారికైనా హృదయాన్ని కదిలిస్తుంది. ఆ బాధ, ఆ దుఃఖం, ఆ శోకం ఎవరి మనసునైనా తప్పకుండా కదిలిస్తూ ఉంటుంది. సత్పువ్వుల్ హాలికులైనా నేమి అని చెప్పిన పోతన కావ్యానికి ఆధునిక కాలంలో ఒక ఉదాహరణ షాయిరెడ్డి. ఇక ఈ రైతు కవి రచనలోనికి ప్రవేశిద్దాం. కాబట్టి అందులో ఏం పొందుపరిచాడు రైతుల గురించి అనేది నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకుందాం చిల్డ్రన్. ఓకే.